So good afternoon friends, welcome to my channel. ఈ రోజు fifteenth April twenty twenty five current affairs చూద్దాము. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే ఆరుగురు మహిళా సెలబ్రిటీల రోదసి యాత్ర అనమాట. సో ఎవరు నిర్వహించారు అంటే బ్లూ ఆరిజిన్ అనే సంస్థ, అమెరికాకు చెందినటువంటి బ్లూ ఆరిజిన్ అనే సంస్థ నిర్వహించడం జరిగింది. అమెరికాకు చెందినటువంటి వ్యాపార దిగ్గజం జెఫ్ బెజోస్, ఓకేనా. సో ఎవరు అంటే జెఫ్ బెజోస్ రోదసీలో ఒక వినూత్న ప్రయోగాన్ని చేశారనమాట. సో అందులో ఆయన కాబోయే సతీమణి లారెన్ శాంచెజ్ కూడా ఉన్నారు. అంటే ఈ ఆరుగురు మహిళా రోదసి యాత్ర ఉంది కదా, ఈ ఆరుగురులో ఒకరు ఎవరు అని అంటే లారెన్ శాంచెజ్ అనమాట. అతని ఆమె ఎవరు అని అంటే జెఫ్ బెజోస్ యొక్క కాబోయే భార్య అనమాట. సో దేని ద్వారా ఈ యాత్ర జరిగింది అంటే న్యూ షెపర్డ్ వ్యోమనౌక ద్వారా ఈ యాత్ర అనేది సాగింది. ఎక్కడి నుంచి అని అంటే పశ్చిమ టెక్సాస్ నుండి ఈ యాత్ర అనేది ప్రారంభమైందనమాట. మరి ఈ వ్యోమనౌక నింగిలో నూట ఏడు కిలోమీటర్ల ఎత్తుకు చేరుకుంది. పదకొండు నిమిషాలు సాగినటువంటి ఈ యాత్రలో పర్యాటకులు భారరహిత స్థితిని ఆస్వాదించడం జరిగిందనమాట. అనంతరం తిరిగి భూమికి చేరింది. అంటే ఎన్ని మినిట్స్ అంటే లెవెన్ మినిట్స్. ఎంత ఎత్తులో అంటే వన్ నాట్ సెవెన్ కిలోమీటర్స్ ఎత్తు. సో బ్లూ ఆరిజిన్కి ఇది పదకొండవ అంతరిక్ష యాత్ర అనమాట. అంటే ఈ సంస్థకి ఇది ఎన్నవ యాత్ర అంటే పదకొండవ అంతరిక్ష యాత్ర. అమెరికాకు సంబంధించి పూర్తిగా మహిళలతో యాత్ర అనేది ఇదే మొదటిసారి అనమాట. ఓకేనా. నైన్టీన్ సిక్స్టీ త్రీలో సోవియట్ వ్యోమగామి వాలెంటీనా తెరిష్కోవా ఈమె ఈమె ఒక్కతే రోదసి రోదసిలోకి వెళ్ళి వచ్చారనమాట. ఈమెనే తొలి మహిళ. ఎవరు? సోవియట్ వ్యోమగామి అయినటువంటి వాలెంటీనా తెరిష్కోవా అనమాట. ఏ ఇయర్లో అంటే నైన్టీన్ సిక్స్టీ త్రీలో. అట్లాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే కొత్త శనగ రకానికి దివంగత శాస్త్రవేత్త అశ్విని పేరు. సో ఈ అశ్విని అనేవాళ్ళు మన ఖమ్మం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి అనమాట. సో భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ కొత్తగా రూపొందించినటువంటి పూస శనగ ఫోర్ జీరో త్రీ సెవెన్ అనమాట. ఈ రకం శనగ రకం పేరు ఏంటి అంటే పూస శనగ ఫోర్ జీరో త్రీ సెవెన్. ఈ రకానికి చెందినటువంటి శనగకు తెలంగాణ దివంగత మహిళా వ్యవసాయ శాస్త్రవేత్త అయినటువంటి నూనావత్ అశ్విని పేరు పెట్టారనమాట. ఈ నూనావత్ అశ్విని అనే ఆమె ఖమ్మం జిల్లా గంగారం తండాకు చెందినటువంటి వ్యక్తి అనమాట. ఓకేనా. సో ఇటీవల వరద ప్రమా ప్రవాహంలో ఈమె మునిగి మరణించడం జరిగింది కాబట్టి ఈమె పేరు ఈ శనగకు పెట్టడం జరిగిందనమాట. ఓకేనా. So next third current affair వచ్చేసి ఏంటి అంటే లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ పురస్కారం. ఈ లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ పురస్కారం అనేది జపాన్ పురస్కారం అనమాట. ఎవరికి వచ్చింది అంటే ఏఐజీ ఆసుపత్రి చైర్మన్ అయినటువంటి డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డి గారికి వచ్చింది. ఈ పురస్కారం పొందినటువంటి తొలి భారతీయ వైద్యుడు ఇతనే అనమాట. సో షోవా విశ్వవిద్యాలయం, ఈ షోవా విశ్వవిద్యాలయం నిర్వహించినటువంటి Tokyo live global endoscopy twenty twenty five Tokyo live global endoscopy twenty twenty five వేడుకల్లో ఈ పురస్కారాన్ని అందుకున్నారు డి నాగేశ్వర్ రెడ్డి గారు. ఓకేనా. సో ఇతడు నాగి స్టెంట్ ద్వారా ఎంతో మంది ప్రాణాలను రక్షించడం అనేది జరిగిందనమాట. సో ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే పేరూరు గేజ్ స్టేషన్కి కేంద్ర జల సంఘం పురస్కారం. మరి ఈ పేరూరు గేజ్ స్టేషన్ ఎక్కడ ఉంది అంటే ములుగు జిల్లాలో గోదావరి నది ఒడ్డున ఉందన్నమాట. సో సిడబ్ల్యూసి అంటే ఏంటంటే కేంద్ర జల సంఘం. ఇది జాతీయ స్థాయిలో మొట్టమొదటిసారిగా గేజ్ స్టేషన్ల నిర్వహణకై పోటీలను నిర్వహించడం జరిగింది.
దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది సిడబ్ల్యూసి గేజ్ స్టేషన్లను పరిశీలించి పేరూరికి ప్రథమ బహుమతి అనేది లభించే విధంగా చేశారనమాట. సో ఢిల్లీలో సిడబ్ల్యూసి లైబ్రరీలో లైబ్రరీ ఆడిటోరియం హాల్లో జరిగినటువంటి ఎనభైవ సిడబ్ల్యూసి వ్యవస్థాపక దినోత్సవ వేడుకల సందర్భంగా ఈ సంస్థ చైర్మన్ ముఖేష్ కుమార్ సిన్హా ఈ పురస్కారాన్ని అందించడం జరిగిందనమాట ఈ పేరూరు గేజ్ స్టేషన్కి. ఓకేనా? నెక్స్ట్ ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే వేలానికి గోల్కొండ బ్లూ డైమండ్ మనం ఇప్పుడే చూసాం కదా. సో షాజహాన్కి గోల్కొండ డైమండ్ని లక్షల కొలది బహుమానాలు ఇచ్చారని చెప్పేసి ఆ వేలానికి గోల్కొండ బ్లూ డైమండ్ అనేది ఉందన్నమాట. సో దీన్ని ఏం చేశారంటే ఈ బ్లూ డైమండ్ని వేలానికి పెట్టబోతున్నారు. దేశ రాచరిక వారసత్వ సంపద చారిత్రక గోల్కొండ బ్లూ డైమండ్ అనేది వేలానికి రానుంది. ఎప్పుడు అనంటే మే ఫోర్టీన్త్న. ఎక్కడ అంటే జెనీవాలో అనమాట. సో ఏ సంస్థ వేలం వేయనుంది అంటే క్రిస్టీన్ సంస్థ. ఓకేనా? మే ఫోర్టీన్త్న జెనీవాలో క్రిస్టీన్ సంస్థ వేలం వేయనుంది. ఈ బ్లూ డైమండ్ ఉంది కదా, ఇది ఇండోర్ బరోడా మహారాజుల కాలంలో విరాజిల్లినటువంటి ప్రపంచంలోనే అరుదైన ఈ నీలిరంగు వజ్రం అన్నమాట. సో ఇది ఇరవై మూడు పాయింట్ ఇరవై నాలుగు క్యారెట్ల ఈ వజ్రం ధర అనేది మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల ముప్పై కోట్ల వరకు పలకొచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఈ వజ్రానికి టూ ఫిఫ్టీ నైన్ ఇయర్స్ చరిత్ర కూడా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే భూభారతి. సో మనకి తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఈ భూభారతి అనే చట్టాన్ని అమలు చేశారు కదా. ఇది ఏప్రిల్ ఫోర్టీన్త్ నిన్న అంబేద్కర్ జయంతి రోజున పైలట్ ప్రాజెక్టుగా నాలుగు జిల్లాల్లో నాలుగు మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించడం జరిగింది. మరి ఆ నాలుగు జిల్లాలు ఏంటి అంటే ఖమ్మం, నారాయణపేట, ములుగు, కామారెడ్డి. ఈ నాలుగు జిల్లాల్లో నాలుగు మండలాలను తీసుకోవడం అనేది జరిగిందనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ లై సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? So thank you very much.